హాయ్ అండి, నేను మీ Devi Sandeep. Welcome back to our channel. So కొత్తగా ఈ youtube ఛానల్ చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి చాలా చాలా thanks అండి. జస్ట్ వన్ మంత్లోనే నాకు నన్ను ట్రస్ట్ చేసి అండ్ అలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ thank you. And ఈ మధ్య అంటే నా బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి కదా, సో నేను వచ్చేసి ఏ అంటే ఎక్కడ చేసుకున్నాను, ఎంత బడ్జెట్లో చేసుకున్నాను, నెక్స్ట్ వచ్చేసి ఆ డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏంటంటే ఇది మనకి కోదాడ స్నాప్లో అంటే నేను అక్కడ విజిట్ చేశాను. వాళ్ళని కాంటాక్ట్ అయితే మనకి అక్కడ డీటెయిల్స్ చెప్పారు. Mega theatre and mini theatres ఉన్నాయన్నమాట. మెగా థియేటర్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మినీ థియేటర్ వచ్చేసి నేను దాని కాస్ట్ కనుక్కోలేదు, ఎందుకంటే మరీ చిన్నదైతే బాగుండదు అని చెప్పేసి నేను అది సెలెక్ట్ చేసుకోలేదు. ఇంకో విషయం వచ్చేసి నా బర్త్డేకి మెగా థియేటర్ ప్లస్ మళ్ళీ ఫోటోషూటు, I mean అదే మనకి కెమెరా అండ్ కెమెరాకి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. వాళ్ళు ఓన్లీ వీడియోస్ తీయరు, ఫొటోస్ మాత్రమే తీస్తారనమాట. వీడియోస్ అనేది వాళ్ళు తీయరు. అవి మనకి పెన్ డ్రైవ్ త్రూ వాట్సాప్ చేస్తారు, లేదంటే పెన్ డ్రైవ్లో ఎక్కించమన్నా ఎక్కించేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకొకటి, నా బర్త్డే రోజు ఫాగ్ ఎంట్రీ కూడా మేము అంటే మన ఇష్టం, చాలామంది తీసుకుంటారు తీసుకోపోరు. సో మేమైతే ఫాగ్ ఎంట్రీ కావాలని చెప్పేసి దానికి కూడా పే చేసాము. అది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటుంది. దానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇట్లా మనకి ఓన్లీ థియేటర్కి సంబంధించి at least four thousand five thousand ఖర్చు వస్తుంది. ఫర్దర్గా మనం ఇంకా పెట్టుకునే దాన్ని బట్టి బర్త్డే ఖర్చు ఉంటుంది. మేమైతే కేక్ అని షాపింగ్ అని అవన్నీ దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయ్యింది మాకైతే. సో మీకు ఓన్లీ నేను ఈ డీటెయిల్స్ మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా కిడ్స్వి కానీ మీ బర్త్డేస్ కానీ సెలబ్రేట్ చేసుకోవాలంటే డెఫినెట్గా మీరు చేసుకుంటారేమో అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే నా బర్త్డేకి మెగా థియేటర్ బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, దానికి వచ్చేసి టెన్ మెంబర్స్ అలో ఉంటారనమాట అడల్ట్స్. సో నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ అనేది అంత కౌంట్ ఏమి ఉండదు, మినిమం టెన్ మెంబర్స్ని అలో చేస్తారు. మనకి హోమ్ అంటే థియేటర్ విత్ సాంగ్స్, నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఒకవేళ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది టైం కూడా ఇస్తారు. ఓన్లీ వన్ డ్రెస్ అనేది ఏం లేదు, మనం ఎన్ని డ్రెస్సులైనా తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి పక్కన రూమ్స్ ఉన్నాయన్నమాట. మనం ఫోటోషూట్ చేసుకుంటున్నాము అని అంటే మనం డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అవైలబిలిటీ ఉంటుంది. దాంతోపాటు మనకు వచ్చేసి టూ అవర్స్ ఉంటుందన్నమాట. Two hours or ten minutes అట్లా ఎక్స్ట్రా ఏమైనా తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనము కేక్స్ అవి కావాలి అని అంటే వాళ్ళైనా మనకి తీసుకొస్తారు, లేదంటే మనమైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా నా బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి మేము స్నాప్లో చేసుకున్నాము. మా మదరు, ఫాదర్ అండ్ మా బ్రదర్స్ ఇద్దరు, మా వదినమ్మ, మా వీళ్ళందరూ అంటే మొత్తం టెన్ మెంబర్స్ అయ్యారు. సో మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంది, మీరు చేసుకోవాలి అనుకుంటారేమో అని చెప్పేసి నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది కూడా వాట్సాప్లో నాకు మెసేజ్ చేశారు, ఎక్కడ ఎక్కడ చేసుకున్నారు బాగుంది అని చెప్పేసి. అందుకోసమే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొకటి, ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం మనకి సంబంధించిన ఏవైనా వీడియోస్ కానీ డ్యాన్స్ కానీ మనం కూడా చేసుకోవచ్చు. సో మేమైతే కొన్ని ఫొటోస్ తీయించుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ తర్వాత ఇంకా అంటే ఫ్యామిలీతో డ్యాన్స్ అవన్నీ కూడా చేసామన్నమాట. సో ఈ వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. అంటే నా బర్త్డే రోజు మేము ఏ డ్యాన్స్కి అంటే ఏ పాటకి డ్యాన్స్ చేసామో చెప్పండి డెఫినెట్గా మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే. ఇంకొకటి వచ్చేసి మీకు ఇందులో చెప్పాల్సింది ఏంటంటే, నా బర్త్డేకి మా సార్ వచ్చేసి నాకు బ్లడ్ ఆర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మా బ్రదర్ వాళ్ళు వాళ్ళు కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. ఆ వీడియోకి సం అంటే గిఫ్ట్స్కి సంబంధించిన వీడియో నేను వీడియో రిలేటెడ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా చూడండి, ఓకేనా. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది బర్త్డే సెలబ్రేషన్స్లో అంటే బయ బయట హైవేస్ మీద వాటి మీద వీటి మీద సెలబ్రేట్ చేసుకుంటారు. సో అలా కాకుండా పాపం ఇంట్లో ఉండే లేడీస్ ఉంటారు కదా, లేడీస్కి అయితే ఇలా అంటే ఎవరైనా హస్బెండ్స్ వైఫ్స్కి ఇలా మంచిగా సెలబ్రేట్ చేయడం, లేదంటే మన కిడ్స్కి చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉందన్నమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఆల్మోస్ట్ ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి నేను మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే, ఇంట్లో లేడీస్ ఉంటారు కదా, వాళ్ళైతే బయటకు వచ్చి అంత ఎంజాయ్ చేయలేరు. కానీ అదే మనము ఫ్యామిలీతో అయితే మంచిగా హ్యాపీగా ఉండొచ్చు కదా, కొంచెం లేడీస్ కూడా ఎంజాయ్ చేస్తారు. సో మీరు ఫ్యామిలీ పరంగా ఆలోచించినట్లయితే ఇది చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఎవరికైనా దీని అడ్రస్ తెలియకపోతే ఇది వచ్చేసి మనకి జీవీ మాల్ పక్కన, అలాగే మనకి union bank opposite, union bank పక్కన అనమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ మనకి కోదాడ కోదాడలో ఉంటుందన్నమాట. స్నాప్ మనకి ఇన్స్టాలో కోదాడకి సంబంధించిన కోదాడ ఎడిట్స్ అనే ఇన్స్టా పేజ్లో కూడా దీనికి సంబంధించిన రీల్ ఉంది. అలా మేము కాంటాక్ట్ అయ్యాము. మా అల్లుడు బర్త్డే కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసి ఉండే. ఆ తర్వాత మేము కూడా ఇంకా కాంటాక్ట్ అయ్యి చేసుకున్నాం అనమాట. చాలా చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కోదాడ నియర్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయొచ్చు కదా. Thank you.